హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన గార్డెన్లో ఫ్లవర్స్ చూడండి, గార్లిక్ వైన్ ఫ్లవర్స్ ఎంత బ్యూటిఫుల్గా వచ్చున్నాయో, గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయండి. అటుపక్క అయితే ఇంకా చిన్న చిన్ని మొగ్గలు అవి కూడా చూపిస్తాను రండి. ఇదిగోండి, కొమ్మ కొమ్మకి ఎన్ని మొగ్గలు వచ్చేస్తున్నాయో చూడండి. కోతులైతే చూసినట్లేవు ఇవి, లేదంటే తుంపాడు పోసేసి ఉంటాయండి. మూలగా ఉన్నాయి కాబట్టి చూడలేదేమో. ఇదిగోండి, మన గార్డెన్లో అయితే ఇలాగున్నాయి. నాకైతే ఈరోజు పువ్వులు చూస్తూనే చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. చాలా రోజులకి ఇలాగ పువ్వులు చూస్తున్నాను, మన గార్లిక్ వైన్ పువ్వులు. లాస్ట్ ఇయర్ అయితే ఇంటి పని జరుగుతుంది పక్కన, ఆ పువ్వులు అసలు రాలేదండి, సిమెంట్ పడి అంతా పోయింది మొక్క అంతా కూడా. ఇక్కడైతే నేను mullangi nulcoll సాంబార్ చేస్తున్నానండి. అమ్మ అనేవాళ్ళు అన్ని రకాల కూరగాయలు వేసి సాంబార్ చేస్తే kadhambam సాంబారు అనేవాళ్ళు. Kadhambam అంటే మాల, kadhambam మాల, పూలమాల ఎలా కడతారు, అన్ని రకాల పువ్వులు, అన్నీ తులసాకు లేదా మరువము లేదా శంకు పుష్పాలు ఇలాగేసి కట్టేవాళ్ళు కదా. చెన్నైలో kadhambam మాల ఫేమస్ అండి, తెలిసిందే కదా. అలాగే అమ్మ కూడా కూరలలో kadhambam సాంబార్ అనేవాళ్ళు. అన్నీ ఒక క్యారెట్, 2 బీన్స్ కాయలు, మునక్కాయ, మామిడికాయ, అన్నీ వంకాయలు ఇవన్నీ సాంబార్ చేసేవాళ్ళు. ఈరోజు అమ్మ గుర్తొచ్చారు తెల్లారేసరికి. సరే, 2 ముల్లంగిలు ఒకే ఒక్క nulcoll ఉండిందండి. ఇదిగోండి, ఎర్రగడ్డలు కూడా కొంచెం లావు లావుగా కట్ చేస్తున్నాను. పప్పు అయితే ఉడకబెట్టి పక్కన పెట్టేశానండి. పప్పులో టమోటాలు వేసాను. నేను పప్పులోనే వేసేస్తానని చెప్తూ ఉంటాను కదా, ఎందుకు అంటే పప్పులోనే వేసేసామంటే చిక్కదనం వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. పిల్లలు కూడా టమోటా ముక్కలు తీసి బయటపడేయరు, వాళ్ళకి ఎనర్జీగా కూడా ఉంటుంది కదా. ఇదిగోండి, ఈ సైజులో mullangi కట్ చేస్తాను నేను, త్వరగా ఉడికిపోతుందండి. మరీ పలసగా కట్ చేసామనుకోండి, మరీ పేస్ట్ లాగా పంటి కింద పడుతూ ఉంటే బాగోదు, కరిగిపోయినట్టు అనిపిస్తుంది. ఇలాగుంటే కొంచెం పంటికి తగులుతూ బాగుంటుంది. ఇదిగోండి ముల్లంగిలు, కూరగాయలు ఎక్కువ, ఫ్రూట్స్, పండ్లు ఇవన్నీ ఫ్రిడ్జ్లో, ఫ్రూట్స్ పండ్లు అన్నీ ఒకటే కదా, సారీ, పువ్వులు, పండ్లు, మిగిలిన కూరలు ఇలాంటివన్నీ ఫ్రిడ్జ్లో కూరగాయలు అన్నీ ఎక్కువ పెట్టేశానండి. అది అంచులకు తగిలి లోపల వెనకల డోర్కి తగిలి కూరగాయలు mullangi కొంచెం మగ్గినట్టు అయిందండి. అదంతా కట్ చేసి ఆడ పడేసాను. nulcoll అండి, మనోళ్ళు లైవ్లో ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ చిల్డ్రన్స్ కూడా ఈ nulcoll అంటే తెలియట్లేదండి పిల్లలకి, నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇదిగోండి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇదే తింటున్నామండి మేమైతే. సూపర్గా ఉంటుందండి సాంబార్ చేస్తే, ఇది చాలా బాగుంటుంది. ఇది సాంబారుకి కానీ ముద్ద కూరలకు కానీ లేదంటే ఫ్రై కానీ దేనికైనా చేసుకోవచ్చండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ముల్లంగిలాగే ఇదొక గడ్డ, ఇది వింటర్ సీజన్లోనే దొరుకుతాయండి. ఇవైతే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర లాస్ట్లో వేస్తానండి. ఇదిగోండి కరివేపాకు అంతా పక్కన పెట్టుకున్నాను. ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ వేసుకోవడం మర్చిపోయానండి, మళ్ళీ గుర్తొచ్చింది. ఇలాగుంటాయి నా పనులు, మళ్ళా గుర్తొచ్చిన తర్వాత వేసుకున్నాను. ఈ లోపల చూడండి వాయిస్ ఓవర్ ఇస్తున్నానా, మా వారికి టెన్షన్ అండి, ఏం చేసేస్తున్నానో ఏమో, ఇంట్లో ఒంటరి కానీ వచ్చి తలుపు తీసి చూసుకొని వెళ్తున్నారు, సారీ అండి. ఇదిగోండి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఒక అర స్పూన్ మెంతులు వేసానండి. అందులో వేగిన తర్వాత ఆనియన్స్ వేసాను, కొత్తిమీర మళ్ళీ వేస్తానండి, కరివేపాకు, ఆనియన్స్ వేసాను. ఇదంతా మా అమ్మ వంటలండి, అమ్మ చేసేవాళ్ళు, సూపర్గా చేసేవాళ్ళండి అమ్మ కూరలు అయితే. చేసిన కూరల ఫ్లేవర్ ఇప్పటికి ఈ వయసు కూడా నేను మర్చిపోలేను, అంత కమ్మగా ఉండేవాళ్ళు. మసాలాలు, మిరపకాయలు, ధనియాలు అవన్నీ సాంబారుకు కూడా నూరి వేసేవాళ్ళండి. మసాలా రాయి ఉంటుంది కదా, అందులో నూరి పేస్ట్ లాగా చేసి ఇందులో కలిపేవాళ్ళు. ఓపిక ఎక్కువ అండి వాళ్ళకి. ఇప్పుడు కాలం వాళ్ళకి ఓపిక ఎక్కడుందండి, నాకే లేదంటే ఇంక రాబోయే వాళ్ళకి ఇంకెలాగుంటుంది. ఇదిగోండి నేనైతే ఎర్రగడ్డలు కొంచెం హాఫ్ బాయిల్ కంటే కొంచెం ఎక్కువ వేగాలండి, మరీ రోస్ట్గా వేగిపోకూడదు సాంబార్కి. ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం లావు ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం కచ్చా పచ్చగా వేగిన తర్వాత mullangi వేసేయాలండి. mullangi కానీ వేరే ఏ కాయలైనా సాంబార్కి ఎక్కువ వేగితే బాగోదండి. మరీ తమిళనాడు సాంబార్లు చూడండి ఎలా ఉంటాయో, కొంచెం పంటి కింద తగిలినట్టే ఉంటాయి కదా ఎర్రగడ్డలన్నీ కూడా. అలాగుంటేనే సాంబార్ టేస్ట్ ఉంటుందండి. కొందరైతే గోల్డ్ కలర్లో వేపేస్తూ ఉంటారు, అది టేస్ట్ ఉండదండి. ఇలాగ చేసుకుంటే సూపర్గా ఉంటుంది సాంబారు. ఇదిగోండి ఉడుకుతూ ఉండగానే మరి కరివేపాకు అవంతా వేసేసాను కదా, కొత్తిమీర కోసం వెతుకుతున్నానండి వెళ్ళి. అదే సామాన్లు ఫ్రిడ్జ్లో ఎక్కువయ్యాయి అన్నాను కదా, కొన్ని కనిపించట్లేదండి. ఏం చెయ్యాలి, ఒక్కొక్కసారి అర్జెంటుగా ఉన్నప్పుడు కనబడవు, వెతికి ఎతికి వేసారిపోయినట్టు అయిపోతుంది. ఇదిగోండి అందులో కొద్దిగా కారము, కొద్దిగా పసుపు, కొద్దిగా అంటే రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. పసుపు ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి.
రుచికి సరిపడినంత ఉప్పు అవంతా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఉడకబెట్టేసామనుకోండి, సూపర్ ఫ్లేవర్ వస్తుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంక నేను ఏం సాంబార్లకి ఇంకేం పొళ్ళు వేయనండి. సాంబార్ పొడి అది ఇది అంటారు కదా, నేను ఏది వాడను. బాగుంటాయండి కూరలు. ఒకసారి ఇలాగ చేస్తూ ఉంటే మీరు కూడా అలవాటు అవుతారు ఈ రుచికి. మరి మసాలా పౌడర్లు అవి ఇవి వేస్తుంటారు కదండి, రసం పొడి, సాంబార్ పొడి బయట మార్కెట్లో అమ్మేవి తెచ్చి రుచి కోసం వాడుతూ ఉంటారు కదా, వాటి వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. అవి ఒరిజినల్స్ కావు, ఏవంటే అవి వేసి పొడులు కొట్టి పెట్టేస్తారు. వాటన్నిటితో మనకెందుకండి తిప్పలు, మనకు తెలిసినవి మన పెద్దలు నేర్పించినవి మనం వండుకుంటే సరిపోతుంది కదా. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. mullangi nulkollu త్వరగా ఉడికిపోతాయండి, రెండు సమపాలలోనే ఉడుకుతాయి. నూలుకోళ్ళు కొంచెం చూసి తెచ్చుకోవాలండి. గడ్డలు ముదురు గడ్డలు కూడా ఇచ్చేస్తారు. ఎలా కనుక్కోవాలంటే కొంచెం అలా ప్రెస్ చేసామంటే గడ్డలు గట్టిగానే ఉంటాయి, లేతవే ముదురువే తెలిసిపోతుందండి అలా పట్టుకొని చూస్తే. మా వారు ఎక్స్పర్ట్ అండి కూరగాయలు తేవడంలో, మంచిగా తెస్తారు. మంచి ఫ్రెష్ కూరగాయలు, లేత కూరగాయలు తెస్తారండి. అందులో పప్పు మెదిపి పోసానండి. పప్పు టమాటాలు ఉడకబెట్టి పెట్టానని చెప్పాను కదా, మెదిపి అందులో వంపేశాను. దాని తర్వాత పులుపు ముందే నానబెట్టుకుంటానండి. చింతపండు సాంబారుకు అనుకోగానే మనకు ఇంతమందికి అన్ని క్వాంటిటీ గుర్తుంటుంది కదా మైండ్లో, అది కరెక్ట్గా మెజర్మెంట్తో పప్పుకి సరిపడినంత చింతపండు పులుపు నానబెట్టేస్తాను. దాంతో బాగా నానిపోతుందండి. సాంబార్ ప్రిపేర్ చేసే లోపల నానిపోతుంది కదా, అది సరిపడినంత పులుపు వంపేసుకున్నాం అనుకోండి, అన్నీ సమపాళల్లో పడితే ఏదైనా రుచిగానే ఉంటుందండి. రుచి రాకుండా ఎలాగపోతుంది నాకు తెలిసి అంతే. ఎప్పుడైనా ఒక్కొక్కసారి హెల్త్ ప్రాబ్లం ఉండి మైండ్ సెట్ హెల్త్ కాన్సన్ట్రేషన్ మీద పోతూ ఉందనుకోండి, అప్పుడు నాకు వంటలు ఒక్కొక్కసారి అటు ఇటు అవుతాయి. కానీ ఇంచుమించు బాగానే చేయగలుగుతానండి వంటలు. అమ్మ అక్క వాళ్ళు నేర్పించిన వంటలు కదా, ఇద్దరి ప్రభావం నా మీద బాగా ఉంది. నేనైతే బాగానే చేయగలను అన్ని కూరలు, నాకు తెలిసిన కూరలు. ఇప్పుడు కాలం కూరలు నేనేం చేయలేనులేండి, నాకు తెలిసిన కూరలు అయితే బాగానే చేయగలను అనే నమ్మకం నాకుంది. ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగానే తింటారండి. ఇదిగోండి సాంబార్ రెడీ అయిపోయింది. ఇలాగుంటుందండి సాంబారు. కొంచెం చల్లారిందంటే మరి చిక్కబడిపోతుంది. సాంబార్ అంటే ఇలాగే ఉండాలి కదా. దీనికి సైడ్ డిష్గా అనపగింజలు ఫ్రై చేశానండి. ఇవైతే వారం అయిందండి విడిపించి పెట్టి ఫ్రై చేసి పెట్టాను. నా వ్లాగ్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.